నర్మద ప్రేమ దగ్గరికి వెళ్ళి అందరూ మోసం చేసి వల్లిని బావగారికి ఇచ్చి పెళ్లి చేసేశారు, అసలు ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే అవునక్క నువ్వు కూడా చెప్తుంది నిజమే, అసలు ఏం చేస్తున్నారో అసలు వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే మనం ఎక్కడ ఆపేసామో మళ్ళీ అక్కడి నుండే మొదలు పెడదాం ప్రేమ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే సరే అక్క నువ్వు చెప్పిన విధంగానే చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్న అయితే వాళ్ళ పనులు ముగించుకొని ఇంట్లో కూర్చుంటూ ఉంటారు. ఇంతలో రామరాజుని తీసుకొని ప్రేమ నర్మద వాళ్ళు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజుకి అయితే చాలా కోపం వచ్చేసి నన్నే మోసం చేయడానికి ఎంత ధైర్యం నీకు అని చెప్పేసి అయితే వల్లి వాళ్ళ నాన్న మెడనైతే పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే బాగా అయ్యింది అని చెప్పేసి అయితే నర్మదా ప్రేమ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ మాత్రం అయ్యయ్యో ఏంటి అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. వల్లి మాత్రం నాకు ఈ ఇంటి హోదా దక్కింది అని చెప్పి ఇంట్లో చాలా సరదాగా అయితే ఉయ్యాల ఊగుతూ మరి ఆ హోదాని చూపించుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ రామరాజు చాలా కోపంగా అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నన్ను మీ ఇంట్లో ఉన్న వాళ్ళు నువ్వు కలిసి మోసం చేయడానికి చూస్తారా, మీరు ఇది ఇలాంటి ఫ్యామిలీ అని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే వల్లి దగ్గరికి వచ్చి చాలా తిడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వల్లి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే అయ్యయ్యో ఇప్పుడు నా ఫ్యామిలీ గురించి తెలిసిపోయిందే అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు వాళ్ళ అమ్మ నాన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని వచ్చి ఇలాంటి ఫ్యామిలీకా నా కొడుకునిచ్చి పెళ్లి చేసింది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీని అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు.